రేయ్, మనం బంగారం కొనడానికి వెళ్ళబోతున్నాం. వెహికల్ రెడీ చేయి. కార్ రెడీగానే ఉందన్నా. మనం బంగారం పెద్ద మొత్తంలో కొనబోతున్నాం. కారు సరిపోదు, ట్రక్కు రెడీ చేయి. ట్రక్కా? అన్నా, పెద్ద మొత్తంలో అంటున్నావు కదా, వెళ్లే ముందు ఒక ఎక్స్పర్ట్ సలహా విని వెళ్దామన్నా. ఎవరా ఎక్స్పర్ట్? మీరు ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బులు కాబట్టి మీరు బంగారం కొనే ముందు అన్ని షాపుల్లో ధరలు బేరీజు వేసుకుని ఎక్కడ ధర తక్కువ ఉంటే అక్కడే కొనండి. ఎందుకంటే డబ్బులెవరికి ఊరికే రావు. నాలుగు వందల కోట్ల రూపాయలకి బంగారం ప్యాక్ చేయి. నాలుగు వందల కోట్లా? అన్నా, ఇది ఇంకా మొదటి షాపే అన్నా. ఒక నాలుగు షాపులు తిరిగి నాలుగు షాపులు తిరిగి ధరలు కంపేర్ చేసుకొని కొనటానికి నావేమీ కష్టపడి సంపాదించిన డబ్బులు కాదు. లిక్కర్ స్కామ్లో వచ్చిన వేల కోట్లలో ఓ నాలుగు వందల కోట్లతో బంగారం కొనాలనుకుంటున్నాను. నువ్వు ప్యాక్ చేసి ట్రక్కులోకి ఎక్కించు. నాలుగు వందల కోట్లంటే మా గోడౌన్లో బంగారం కూడా సరిపోదు సార్. కనీసం రెండు మూడు షాపుల గోడౌన్స్ నుండైనా తెప్పించాలి సార్. మరి ఇంకా చూస్తావేంటి? త్వరగా తెప్పించు. డబ్బులు నాకు ఊరికే వచ్చాయి కాబట్టి నాకు ఏ ఎక్స్పర్ట్ సలహా అవసరం లేదు.